అందరికీ నమస్కారం. చిత్తూరు నియోజకవర్గం కలెక్టరేట్లో ఈరోజు ప్రీ క్రిస్మస్ ఈవెంట్ చాలా బాగా జరగడం, ఇందుకు ముఖ్య కారణం ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు. వారు లేకపోయినా ఈరోజు డిఆర్ఓ మోహన్ గారి ద్వారా, అలాగే మైనారిటీ కార్పొరేషన్ ఈడి తిమ్మారెడ్డి ద్వారా, చెన్నారెడ్డి ద్వారా, మా క్రిస్టియన్ జిల్లా అధ్యక్షుడు మేషక్ మరియు అలాగే మా నియోజకవర్గ క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు అందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. సో చిత్తూరు నియోజకవర్గ క్రిస్టియన్ సహోదరులందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ అడ్వాన్స్గా ఆ రోజుకి అందరూ కూడా ఆ యేసు ప్రభు ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
లాస్ట్ టైం అయిపోయినాక
Thank you.
అలాగే vice vice sarpanch vice president Wilson గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ముందుగా మన యేసు ప్రభు గారి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ happy Christmas, merry Christmas, happy Christmas, happy merry Christmas. మీకు అందరికీ హృదయపూర్వకంగా ముందుగా మన పాస్టర్ గారికి, ఎందుకంటే దేవుని సేవని ఒక అద్భుతంగా మారుమూల గ్రామం గారికి తీసుకెళ్లి ప్రతి ఒక్క చర్చిలో దేవుని యొక్క సేవలు అందించినటువంటి మీకు అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దేవునితో సమానం మీరు. దేవుని ప్రసంగం ప్రసంగించేవారు దేవునితో సమానం, దేవుని ప్రవక్తలు మీరు. ముందు మిమ్మల్ని గౌరవించాలి, తర్వాత మేము రాజకీయ నాయకులు. మేము మీకు అన్నటి కార్యక్రమం ఈ సెమీ క్రిస్మస్ మన ఎమ్మెల్యే ద్వారా తెలుపుకోవడం మాకు మహా ఆనందకరం. గత సంవత్సరం కూడా ఎమ్మెల్యే గారు బిజీ షెడ్యూల్ ఉన్నందున రాలేకపోయారు. ఈ సంవత్సరం వచ్చి మనందరి అభిమానంతో, మనందరి అధికారంతో ఇలా పాలు పంచుకొని ఈ కార్యక్రమం ఇచ్చేశారు. అది కూడా మనకి ఈ యొక్క కార్యక్రమంలో ఒక అద్భుతమైన చిత్రీకరణ అన్నమాట. వారికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము ఈ క్రిస్మస్ సెమీ క్రిస్మస్ ని జరుపుకుంటున్నాం. అది ఈ క్రిస్మస్ జరుపుకోవడానికి ముఖ్య అతిథులైనటువంటి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయ నారా లోకేష్ గారికి, గౌరవనీయ పవన్ కళ్యాణ్ వారందరికీ కూడా ప్రత్యేక ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం ఈనాటి మహిళలు కూడా, మా పార్టీ కార్యకర్తలు మహిళలు, తెలుగు వీర మహిళలు కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమం వచ్చి కలుసుకోవడం చాలా ఆనందకరం. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం మన ఈడీ గారి తరఫున, మన కలెక్టర్ గారి తరఫున చర్చ చేసుకుంటున్నాం. ఈరోజు కలెక్టర్ గారికి విజయవాడ మీటింగ్ ఉన్నందువలన రాలేకపోయారు.
వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ క్రిస్మస్ రోజున ప్రపంచ యావత్తు చేసుకున్న ఒక పండగ. ఈ పండగ ఎవరికి ఇటువంటి పండగ ఎప్పుడు ఎవరికి రాదు. ఇది ఈ ఒక ఆంధ్రప్రదేశ్ చిత్తూరు ఈ ఒక పండగ కాదు. ఇది ఈ లోకం మొత్తానికి యేసుక్రీస్తు జననం, యేసుక్రీస్తు పుట్టిన పండగ. ఇంత అద్భుతమైన పండగ చరిత్రలో ఎవ్వరికి కూడా ఈ పండగ మన ఒక జీసస్కే ఈ అవకాశం ఇచ్చారు దేవుడు. దేవుని కృతజ్ఞత చెల్లుడు కాక మీకు అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
చాలా సంతోషదాయకం. కూటమి ప్రభుత్వం అటు రాష్ట్ర అభివృద్ధి కాకుండా ప్రజల సంక్షేమాన్ని కూడా పెద్దపీట వేస్తున్న దానికి ఇది నిదర్శనం. సంక్రాంతి కావచ్చు, రంజాన్ కావచ్చు, ఈ రోజు క్రిస్మస్, రానున్న క్రిస్మస్ ముందుగానే ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి అన్ని వర్గాలు ఒకటే అని చెప్పేసి ముందుకు తీసుకున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు.